నమస్తే, నేను ప్రియ. Welcome to VN Voice of Nation. శ్రీరామనవమిని పర్వదినం పురస్కరించుకుని అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో నరేందర్ నగర్ కాలనీలో సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ మెంబర్స్ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆలయ కమిటీ మెంబర్స్ వారికి ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ మెంబర్స్ మాట్లాడుతూ, మా కాలనీలో సీతారామాంజనేయ స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం మొదటిసారి ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి సహకారంతో ఈ గుడి నిర్మించుకోవడం జరిగింది. అలాగే ఆలయానికి స్వామివారికి ఏవైతే మూల విరాట్లు ఉంటాయో చైర్మన్ తమ్ముడైన తుమ్మల ప్రతాప్ రెడ్డి ఆలయానికి ఇవ్వడం జరిగింది. స్వామివారి ఆశీస్సులతో వారి కుటుంబ సభ్యులు ఇంకా ఉన్నతమైన స్థానాలకు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఈ సందర్భంగా కమిటీ మెంబర్స్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కల్పన ఉపేందర్ రెడ్డి, కొల్లూరి చంద్రకళ గోపాల్, కోఆప్షన్ సభ్యులు తలారి రాములు, ప్రభాకర్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, కొల్లూరి యాదగిరి, నరసింహ, బీజ్లీ శ్రీరాములు, శ్రీనివాస్ రెడ్డి, ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవిహ కవిహ దేవానాం దేవానాం కవిహ కవిహ పార్థివాస పార్థివాస దేవ ఇటుమే దేవ ఇటుమే పార్థివాస పార్థివాస దేవ.
తీసుకోండి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
శ్రీరామచంద్రమూర్తికి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. కార్యసిద్ధిరస్తు, అఖండ వంశాభివృద్ధిరస్తు, ధనధాన్య కలిగే ధన సమృద్ధియే దేహిమే దేహిమే పుత్ర పౌత్రాభివృద్ధి.
ఏం కాదు, ఏం కాదు. రైట్.
ప్రవీణ్కి ఇచ్చే చేస్తాను.
ఏది?
ప్రవీణ్ ఇక్కడ ఉంది.
శ్రీరామనవమి సందర్భంగా శ్రీ శ్రీ నరేంద్ర నగర్ కాలనీలో వేంచేస్తున్న శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు ఉదయం 5 గంటల నుంచి స్వామివారి అభిషేకంతో కార్యక్రమాలు మొదలు పెట్టుకున్నాము. ఈ కార్యక్రమాలకి కాలనీ వాసులు, చుట్టుపక్కల ప్రజలు, భక్తులు అందరూ పెద్ద సంఖ్యలో ఇచ్చేసినారు. ఈ శ్రీరామనవమి సందర్భంగా మూల విరాట్లు అయితే ఏమైతే ఉన్నాయో శ్రీ రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతులకి శ్రీ తుమ్మల పాండురంగారెడ్డి గారి తమ్ముడు శ్రీ ప్రతాప్ రెడ్డి గారు ఈరోజు పంచలోహాలతో విగ్రహాలకు సంబంధించి మకర తోరణము మరియు కిరీటాలు చేయించి ఇచ్చారు. ఈరోజు వాళ్ళ చేతుల మీదుగా మా ఆలయ కమిటీకి అందజేయడం జరిగింది. వాటిని భక్తులందరి సమక్షంలో అలంకరించాము. ఈరోజు దీని తర్వాత పూజా కార్యక్రమాల్లో కూడా శ్రీ ఋష్వంత్ రెడ్డి గారు కళ్యాణంలో పాల్గొంటున్నారు సతీ సమేతంగా. వారిని, వారి కుటుంబ సభ్యుల్ని అందరినీ మా శ్రీరాముడు చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ ఆలయం ఇక ముందు కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళ సహాయ సహకారాలు అందించి ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి మా కాలనీ తరపున, మా కమిటీ తరపున మేము కోరుకుంటున్నాం.
పుర ప్రజలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ అమీన్పూర్ పురపాలక పరిధిలో ఒక 100 వరకు కళ్యాణాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా భక్తులతోని కోలాహలంగా సీతారామచంద్ర స్వామి కళ్యాణాలు ఏర్పాట్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ నరేంద్ర కాలనీలో కళ్యాణానికి రావడం జరిగింది. దీని తర్వాత ఇంకా చాలా కాలనీస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ శ్రీరామనవమి సీతారాముల కళ్యాణంలో పాల్గొని సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోని ఉండే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.